అనకాపల్లి జిల్లా చోడవరం మండలం పరిధిలోని అడ్డూరు గ్రామ తీర్థ మహోత్సవంలో జబర్దస్త్ అర్జున్ మరియు జబర్దస్త్ మురళి పాల్గొని గ్రామస్తులను అలరించారు. ఈ సందర్భంగా జబర్దస్త్ అల్లు అర్జున్ మాట్లాడుతూ తన సొంత గ్రామమైన అడ్డూరు తీర్థ మహోత్సవానికి ఎంత బిజీ ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా వచ్చి హాజరవుతానని, తనకు తన సొంత ఊరు అంటే చెప్పలేనంత అభిమానమని, విశాఖ జిల్లాలో పుట్టడం తన అదృష్టంగా భావిస్తున్నానని, అందులోనూ అడ్డూరు గ్రామంలో పుట్టడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని ఆయన తెలిపారు. చోడవరం పరిసర ప్రాంతాలతో తనకు ఎనలేని అనుబంధం ఉందని, పరిసర ప్రజానికమంతా తన స్నేహితులు, బంధువులేనని, ఇక్కడికొస్తే ఏదో తెలియని మనసు తృప్తిగా ఉంటుందని తెలిపారు. రాబోయే సినిమా స్వయంభూలో నటిస్తున్నానని, అదే కాకుండా నాలుగైదు సీరియల్స్లో కూడా ప్రస్తుతానికి నటిస్తున్నానని జబర్దస్త్ అర్జున్ తెలిపారు. ఈ సందర్భంగా జబర్దస్త్ అర్జున్ స్నేహితుడు జబర్దస్త్ మురళి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఈ పండుగకు అడ్డూరు గ్రామానికి వస్తుండడాన్ని తన సొంత ఊరు పార్వతీపురం అయినప్పటికీ తన స్నేహితుడైన అర్జున్ గారి కోసం ఇక్కడికి వస్తానని తెలిపారు. జబర్దస్త్ అర్జున్ ఒక స్నేహితుడిగానే కాక తన ఆత్మ బంధువుల్లో మొదటి వ్యక్తి అని తెలిపారు. తన నెక్స్ట్ ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ తను సినీ రంగానికి దర్శకుడిగా పనిచేద్దామని వచ్చానని, ఆ క్రమంలోనే జబర్దస్త్లో అవకాశంతో పాటు మరి మరికొన్ని అవకాశాలను వదులుకోవడం ఇష్టం లేక ఇన్ని రోజులు చేశానని, కానీ ప్రస్తుతం దర్శకునిగా తన ప్రయత్నాలను చేస్తున్నానని, త్వరలోనే మంచి సినిమాతో దర్శకుడిగా ప్రూవ్ చేసుకుంటానని ఆకాంక్షించారు.
నమస్కారం అండి. ఈరోజు మా మీడియా మిత్రులందరూ మా అడ్డూరు గ్రామం రావడం చాలా ఆనందకరం. నా పేరు జబర్దస్త్ అర్జున్ అంటారు. మా ఊరు పేరు అడ్డూరు. ఈరోజు మా గ్రామదేవత గాదేలమ్మ తల్లి తీర్థ మహోత్సవ సందర్భంగా మేము గ్రామం రావడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఎన్ని పనులున్నా, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్ట నష్టాలున్నా సరే కంపల్సరిగా మా గ్రామానికి మేము వస్తాం. ఎందుకంటే ఉన్న భూమి కన్నతల్లితో సమానం అన్నారు. అందుగురించి అని కంపల్సరీగా మా ఊరు వచ్చి ఈ తీర్థ మహోత్సవాన్ని మేము అందరం కూడా వీక్షించి ఆనందింపజేస్తాం. ఈ చుట్టుపక్కల ఈ ఇరవై నాలుగు గ్రామాల నుంచి కూడా అందరు ప్రజలు వచ్చి అందరూ కూడా మేము ఈరోజు మీడియా పక్షంలో ఉండడం వలన అందరూ మమ్మల్ని చూసి అందరూ ప్రోత్సహించి ప్రోత్సహించి అందరూ కూడా మమ్మల్ని మేము వచ్చినందుకు కూడా అందరూ ఆనందపడతారు.
ఆనందంగా.
అలాగే మా గ్రామం అంటే మాకు చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగి ఉన్నాం కాబట్టి ఈరోజు మేము సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళినా సరే మా ఊరు అనేది రాకుండా మేము ఎప్పుడూ ఉండమండి. ఎందుకంటే మా ఊరంటే మాకు అంత చాలా ఇష్టం. అలాగే నాతో పాటు నా స్నేహితులు అందరూ కూడా ఇప్పుడు మీడియాలో, సినిమా ఇండస్ట్రీలో, టీవీ రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు రావడం జరుగుతుంది. వా వారికి కూడా మా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు నేను ప్రజెంటు స్వయంభూ మూవీ చేస్తున్నాను. అలాగే ఒక నాలుగు సీరియల్ చేస్తున్నాను. అమ్మాయి గారు, రాధా మనోహరం, ఇల్లు ఇల్లాలు పిల్లలు, అలాగే వెబ్ సిరీస్లు ఒక రెండు మూడు జరుగుతున్నాయండి. ఈరోజు మనం మీడియా మిత్రులందరూ ఇక్కడ రావడం చాలా ఆనందకరం. ఎందుకంటే మా గ్రామం వచ్చిన తర్వాత మమ్మల్ని గుర్తించి మమ్మల్ని గుర్తుపెట్టుకొని వచ్చి మా తాలూకా ఇంటర్వ్యూ తీసుకోవడం చాలా ఆనందకరం. మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. నేను తేజోమూర్తుల మురళీధర్. నేను పుట్టిన ఊరు సంతోష్పురం, పార్వతీపురం మన్యం జిల్లా. కానీ ఇది నా రెండో పుట్టినూరులా ఉంటుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా జనవరి ఇరవై ఎనిమిదో తేదీ అంటే మామూలుగా జనవరి పద్నాలుగో తేదీ అందరికీ పండుగ, అది రెగ్యులర్ పండుగ అయితే ఇది స్పెషల్ పండుగ జనవరి ఇరవై ఎనిమిదో తేదీ. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు అవుతున్నా ఇప్పటివరకు అంటే వర్క్ పరంగా కొంతమంది కలుస్తాం కానీ మనసు పరంగా కలిసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే డబ్బు కోసం మాత్రమే స్నేహం చేసేవాళ్ళు ఒక అంటే సినిమా ఇండస్ట్రీ కానీ ఏదైనా పనిలో ఉంటారు. కానీ మనసు కోసం మనిషి కలిసేటువంటి వ్యక్తులు కొంతమందే ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో నాకు అత్యంత ఆత్మీయులు. అంటే ప్రతి అంటే పగలు రాత్రి మధ్యాహ్నం ఉదయం అని ఉండకుండా ఎనీ టైం ఒక ఒక వ్యక్తిని మనం గుర్తు పెట్టుకోవాలంటే అలాంటి వ్యక్తుల్లో అతి తక్కువ మంది ఉంటారండి. అలాంటి వ్యక్తుల్లో ఈయన కూడా ప్రథమ స్థానంలో ఉంటాడు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఊరు పండుగ అంటే నా ఊరు పండుగ అనుకొని నేను ఎంతో ఆనందంగా వస్తూ ఉంటా. ఇక్కడ మా సొంత ఊరు వచ్చినంత ఫీలింగ్ ఉంటుంది. ఇప్పటికి దాదాపు ఒక ఏడు ఏడు సంవత్సరాలుగా వస్తూనే ఉన్నాను. అయినా కొత్తగానే ఉంటుంది. ఎప్పుడు జనాలు ముందుకు రావడం తగ్గించాను. అంటే కారణం తగ్గించానంటే నన్ను రానివ్వకుండా తగ్గించడం కూడా ఒక విషయం అయ్యి ఉండొచ్చు, కానీ అది మెయిన్ కాదు. నేనే మ్యాక్సిమం కొంచెం దూరంగా ఉంటున్నాను. ఎందుకంటే నాకు మెయిన్ నేను వెళ్ళిందే హైదరాబాద్కి ఒక దర్శకుడిని అవ్వాలి, ఒక మంచి మంచి విషయం జనాలకి అంటే మనం మామూలుగా పది మందిని కూర్చోబెట్టి ఒక విషయం చెప్తే ఎలాగుంటుందో అదే సినిమాలో చెప్తే లక్ష మందికి చెప్పొచ్చు అనేటువంటి ఉద్దేశంతో కొన్ని మంచి విషయాలు నాకు తెలిసినవి నేను డైరెక్షన్ చేస్తూ సినిమా ద్వారా ప్రజలకు చెప్పాలనే ఆలోచనతో వెళ్ళాను. కాబట్టి అది చెయ్యాలంటే దీనికి కొంచెం అంటే ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి అంటారు. అలాగే వీటిని కొంచెం దూరం చేస్తూ అప్పుడప్పుడు అట్లా కనిపిస్తూ మెయిన్ కాన్సన్ట్రేషన్ డైరెక్షన్ మీద పెడుతూ కథలు రాసుకుంటూ ఉంటున్నాను. కాబట్టి కొంచెం ప్రజలకి దూరమైనాను, దూరం అవుతూ ఉన్నాను. కాబట్టి దాని గురించి నన్ను మన్నించాలని, ఇంకా మంచి ఉత్సాహంతో ఊపుతో మంచి దర్శకత్వం చేసి మీ ముందుకు రావాలని, నన్ను మీ అందరూ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అడ్డూరు గ్రామ ప్రజలందరికీ, చుట్టుపక్కల నన్ను అభిమానించే వాళ్ళందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను మీ మురళీధర్, ఎప్పటికీ మీ మనసుల్లో.